గత మూడు దశాబ్దాల్లో జరగని అభివృద్ధి కేవలం రెండున్నరేళ్లలోనే చేయగలిగానంటే అది ప్రజలందరి సహకారంతోనే సాధ్యమైందని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి తెలిపారు. tirupati కార్పొరేషన్ ముప్పై ఆరవ డివిజన్ ఈద్గా మైదానంలో చైర్మన్ ఖాదర్ బాషా ఆధ్వర్యంలో ముస్లిం మైనార్టీలతో ఏర్పాటు చేసిన ఆత్మీయ సభకు వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి విచ్చేసి ప్రసంగించారు.
రోడ్లతోనే నిలిపేయకుండా ఇంకా పద్నాలుగు రోడ్లను రెండేళ్లలోనే పూర్తి చేస్తాను. మన పిల్లలు మీరు కష్టపడి ఇంజనీరింగ్లో ఈ కంప్యూటర్ కోర్సెస్ చదివించుంటారు. వాళ్ళు tirupati నగరాన్ని వదిలి వేరే నగరాల్లో స్థిరపడేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళ కోసం IT పరిశ్రమను కూడా నేను tirupati కి తెప్పిస్తానని చెప్పి నేను మీకు మాటిస్తాను. భవిష్యత్తులో నాలుగు వేల కెమెరాలను పెట్టి ఊరంతా కూడా ప్రతి వీధి మొదట్లోనూ మధ్యలోనూ చివరిలోనూ అమర్చి ఇప్పుడు మాదక ద్రవ్యాలు, ఈ గంజాయి ఇటువంటి ప్రభావాలు చాలా ఎక్కువ అవుతున్నాయి, పిల్లకాయలు బలవుతారు. పంజాబ్ రాష్ట్రం ఒక పదిహేనేళ్ల కిందట ఈ డ్రగ్స్ విషయంలో చాలా నిర్లక్ష్యంగా ఉండి మొత్తం రాష్ట్రం రాష్ట్రం అంతా ఆ కోరల్లో చిక్కుపోయింది. ఆ పరిస్థితి tirupati కి ఉండకూడదని ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో నడిచే కెమెరా.